హాయ్ అండి, పచ్చి రొయ్యలు ఫ్రై చేస్తున్నాను అనమాట ఈరోజు. అయితే రొయ్యలు ఫ్రై చేసుకునే ముందు మసాలా తయారు చేసుకుందాము. కడాయి పెట్టుకుని అది బాగా వేడైన తర్వాత ఒక స్పూన్ ధనియాలు, ఒక చిన్న స్పూను జీలకర్ర, ఒక హాఫ్ స్పూను మిరియాలు వేసుకోవాలి. వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు చిన్న మంట మీదనే వేయించుకోవాలి. వేయించుకొని అవి కంప్లీట్గా చల్లగైన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక ఎల్లిగడ్డ పొట్టు తీయకుండానే అది కూడా ఆ మసాలాలు వేసి మిక్సీ పట్టుకోవాలి. ముందే అన్నీ ఒకసారి వేసుకున్నాం అనుకో ఇట్లా ముద్దలాగా వస్తుంది అనమాట. అయితే ఎల్లిపాయలు తర్వాత వేసి మిక్సీ పట్టుకోవాలి. పట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఇక రొయ్యలు క్లీన్ చేసుకోవాలి. అన్నీ వేసేది ఒక ఎత్తు అయితే రొయ్యలు క్లీనింగ్ అయితే ఒక ఎత్తు అనమాట. అదైతే ఇది 2 కిలోలు 2.5 కిలోలు ఉన్నాయి. మాకు తెలిసిన వాళ్ళు పంపించారు అనమాట రొయ్యలు. మా ఇంట్లో రెంటుకునేటోళ్ళు అనమాట. అయితే ఇంకా వాళ్ళు పంపించారు అన్నట్టు. ఆ పొట్టు తీయడం అనేది చాలా ఈజీ అనమాట. తర్వాత వారికి ఇట్లా ఏమంటారు ఎన్నుపూసకు ఇట్లా మధ్యలో బ్లాక్ కలర్ ఉంటుంది అనమాట నరం అనేది. అది తీసుకోవడం అనేది పెద్ద టాస్క్, ఇంకా చాలా టైం పడుతుంది. చాలా ఉంటాయి కదా, 2 కిలోల రొయ్యలు అంటే కొంచెం ఏమి ఉండవు. ఇట్లా నల్లగా కనిపిస్తుంది కదా ఆ నరం అనేసి అది కంపల్సరీ తీయాలి. తీయకపోతే హెల్త్కి అయితే అసలు మంచిది కాదు. కొంతమంది అయితే అవి క్లీన్ చేయకుండానే అట్లనే వండేస్తారు, అది తినొద్దు అనమాట. మనం రొయ్యలు అయితే మనం బయట తినొద్దు అస్సలు, ఇంట్లో క్లీన్ చేసుకొని మంచిగా వండుకుంటేనే తినాలి. బయట అయితే అవన్నీ ఏం క్లీన్ చేయరు, చాలా చాలా రొయ్యలు ఏం క్లీన్ చేస్తారు, చాలా కష్టమైన పని అనమాట. అంటే కొంచెం ఓపిక ఉండాలి. అవి బాగా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ మంచిగా ఒక 2-3 సార్లు కడుక్కొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇవి ఒక 3.25 కిలోలు కిలో ఉంటాయి రొయ్యలు. కొంచెం ఉప్పు, ఒక స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసుకొని మంచిగా మిక్సీ చేసుకోవాలి. బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అట్లా పక్కకు పెట్టుకోవాలి. టైం ఉంటే 1 అవర్ పెట్టుకోవచ్చు. ఇక మనకు తొందరగా కావాలనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకోవాలి, మ్యారినేట్ చేసుకోవాలి. తర్వాత ఇక కడాయి పెట్టుకొని ఇక ఏం ఆయిల్ గిట్ల ఏం లేకుండానే ఇవి మంచిగా ఏమంటారు వాటర్ ఉంటుంది అనమాట రొయ్యలల్లో. వాటర్ అంతా మళ్ళీ రొయ్యలకి ఇనికిపోవాలన్నమాట. బాగా ఉడకబెట్టుకోవాలి. నూనె ఇట్లా వేయకుండా వాటర్ అనేది మొత్తం అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట రొయ్యలే. కొంచెం టైం పడుతుంది ఇది. బాగా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ కూడా వాటర్ అయితే అస్సలు ఉండదు. వాటర్ ఉన్నదనుకో స్మెల్ వస్తుంది అనమాట రొయ్యలకు. వాటర్ లేకుండా ఇగో ఇప్పుడు ఇట్లా వాటర్ చుక్క లేకుండా ఫ్రై అయినాయి కదా. ఇగో ఇప్పుడు బాగా ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత చిన్న ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి ఇప్పుడు, ఇంకా లేకపోతే మాడిపోతాయి అన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని అన్నీ ఒక గిన్నెలకు తీసుకొని పెట్టుకోవాలి, పక్కకు పెట్టేసుకోవాలి. మళ్ళీ అదే కడాయి పెట్టుకోవాలి మళ్ళీ ఫ్రై చేసుకోవడానికి.
అదే కడాయి పెట్టుకొని ఇంకా అంటే నేను ఇక గిన్నెలన్నీ ఎన్ని చాలా పడతాయి అన్నట్టు నేను అదే కడాయి పెట్టినా. మీకు వేరే కావాలనుకుంటే వేరే కూడా పెట్టుకోవచ్చు. కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక పెద్ద ఉల్లిగడ్డలు ఒక 2 సన్నగా కట్ చేసుకొని ఫస్ట్ రొయ్యలలో వేసినాం కదా కొంచెం పసుపు, ఇప్పుడు మళ్ళీ ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని అది వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్గా దంచింది, ఫ్రెష్ది అయితే టేస్ట్ బాగుంటుంది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి నూనెల్లే. కొంచెం ఆయిల్ అనేది ఫ్రై కదా కొంచెం ఎక్కువనే పడుతుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత మనం ఉడకబెట్టుకునేది ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా ఆ రొయ్యలు వేసుకోవాలి. వేసుకొని మంచిగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని చిన్న మంట మీదనే ఉడికించుకోవాలన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇంట్లో చేసినాం అనుకో బయట కూడా మళ్ళీ అడగరు పిల్లలు, అంత బాగుంటుంది అనమాట రొయ్యలు. తర్వాత ఒక 2-3 పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. తర్వాత జీడిపప్పు, ఇది ఆప్షనల్ మాత్రమే. జీడిపప్పు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే బాగుంటుంది అన్నట్టు వేసిన. తర్వాత 3 పావు కిలోలు కదా రొయ్యలు, ఒక 1.5 స్పూను కారము, 1.5 స్పూను ఉప్పు వేసినాం. ముందుగా వేసుకున్నాం కదా మనం మ్యారినేట్ చేసినప్పుడు ఉప్పు 1.5 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు కారం వేసుకొని మంచిగా ఉడికించుకోవాలన్నమాట. చిన్న మంట మీదనే ఫ్రై చేసుకోవాలి. అన్నంలోకి వైట్ రైస్లోకి తినొచ్చు, మనం బగారా రైస్లోకి ఉట్టిగా కూడా తినొచ్చు అనమాట. మనం ముందుగా తయారు చేసుకున్న మసాలా కూడా వేసుకోవాలి. ఇంకా ఫైనల్గా వేసుకొని మంచిగా చిన్న మంట మీద ఒక 4-5 నిమిషాలు మసాలా బాగా రొయ్యలు పట్టే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రొట్టెలకు బాగుంటుంది, బగారా రైస్లకు బాగుంటుంది, ఏమంటారు వైట్ రైస్లకు బాగుంటుంది, ఉట్టిగా తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. మా పిల్లలైతే కొంచెం ముందైతే ఇక ఉట్టిగానే తినేసిర్రు అనమాట. మాకు చాలామంది కదా, మాకు ఎంత తల ఒక స్పూన్ కూడా రావు 3 పావు కిలోల రొయ్యలు అయితే. చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. సూపర్గా ఉంది ఫ్రై అయితే, మాకు కంప్లీట్గా అయిపోయింది. సూపర్ టేస్టీ వచ్చిందండి. మీరు కూడా ఇట్లా చేయండి, చేసుకొని కామెంట్ బాక్స్లో చెప్పండి ఎట్లా వచ్చిందో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.